తొలి సంధ్య వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే తూరుపులో వినిపించే రాగం భూపాలం, ఎగిరొచ్చే కెరటం సింధూరం. తొలి సంధ్య వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే తూరుపులో వినిపించే రాగం భూపాలం, ఎగిరొచ్చే కెరటం సింధూరం. జీవితమే పొంగుల వలయం, దానికి ఆరంభం సూర్యుని ఉదయం. జీవితమే పొంగుల వలయం, దానికి ఆరంభం సూర్యుని ఉదయం. గడిచే ప్రతి నిమిషం ఎదిగే ప్రతిబింబం, గడిచే ప్రతి నిమిషం ఎదిగే ప్రతిబింబం, వెతికే ఒక ఉదయం, దొరికే ఒక హృదయం, ఆ హృదయం సంధ్యారాగం, మేలు కొలిపే అనురాగం. తొలి సంధ్యా వేళలో, తొలి పొద్దు పొడుపులో, తెలవారే తూరుపులో వినిపించే రాగం భూపాలం, ఎగిరొచ్చే కెరటం సింధూరం. సాగరమే పొంగుల నిలయం, దానికి ఆ